హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే థర్స్డే ఈవినింగ్ షూట్ చేసిన వీడియో అండి. నేనైతే ఒక చిన్న బెడ్ గార్డెన్ పెట్టుకున్నా అని చెప్పా కదా, దానిలో ఫస్ట్ హార్వెస్ట్ చేస్తున్నా అనమాట. సో సెంటిమెంటల్గా థర్స్డే పూజ చేసుకొని కట్ చేద్దామని చెప్పారు అమ్మ. అందుకని ఈరోజు ఫ్రంట్ యార్డ్లో 10 డేస్ క్రితం పెట్టుకున్న చెట్లకు కూడా మంచిగా పూలు వచ్చాయండి. ఆ పూలతో బాబాకి పూజ చేసుకొని హార్వెస్ట్ అయితే చేద్దామని చెప్పింది అమ్మ. సో అవైతే కట్ చేసుకొచ్చుకొని దేవుడికైతే నీట్గా అలంకరించేసుకొని దీపం పెట్టేసుకొని హారతి చేసుకున్నామండి. ఈవినింగ్ హారతి. కొంచెం సేపు పూజ ప్రశాంతంగా చేసుకున్న తర్వాత ఇంకా మేమైతే వెళ్ళి హార్వెస్ట్ అయితే చేస్తాము. మా పాపకి బాగా భక్తి ఎక్కువ అండి. నేను ఏం చేసినా ఏం చెప్పినా రిపీట్ చేస్తుంది. ఇంకా అంతే, ఆ అమ్మాయి మనం ఎలా ఉంటే తను కూడా అలాగే ఆ పనులే చేస్తూ ఉంటుంది. 2 years వస్తున్నాయండి దానికి. భలే పనులు చేస్తుంది అనమాట ముద్దు ముద్దుగా. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత మంచి సైజ్ వచ్చిందో మిర్చి. జస్ట్ రెండే రెండు ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను నేను. ఇవైతే మనకి ఇండియాలో ఎక్కువగా పచ్చళ్ళకి ఇవే వాడతాం కదా. ఇక్కడైతే ఇండియన్ స్టోర్స్లో ఈ మిర్చి అసలు ఎప్పుడు కనిపించదండి నాకు. జస్ట్ సన్నగా తేజ మిరపకాయ అంటాం కదా మనం, మంటగా ఉంటాయి అవైతే వాడుకోవడానికి. మనం ఇండియాలో వాడుకోము, ఇక్కడైతే అవే తెచ్చుకోవాలి మిర్చి. పచ్చళ్ళకి వాటికి అంత టేస్టీగా ఉండవు, కానీ తప్పదు వాడుకోవాల్సిందే. అందుకని చెప్పి మొన్న నర్సరీకి వెళ్తే ఈ టైప్ ఎందుకో కనిపిస్తే అలాగే ఉంటాయేమో ట్రై చేద్దామని చెప్పి ఒక 2 ప్లాంట్స్ తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా రెండే వచ్చాయి. ఇంకా అక్కడక్కడ పిందెలు వచ్చున్నాయి అనమాట. జస్ట్ 1 మంతే అయింది పెట్టుకొని, ఇంకా టైం పడుతుంది కదా కొంచెం అవి పెద్ద అవ్వాలి రావాలి అంటే. ఇంకా అక్కడక్కడ బచ్చలాకు ఉందండి, అది కూడా కట్ చేస్తున్నాను. బచ్చలాకైతే నేను సీడ్ పెట్టలేదు. లాస్ట్ ఇయర్ నేను ఒక చెట్టు పెట్టుకున్నాను అనమాట. అది ఎండ్ అయ్యే టైంకి బాగా సీడ్ వచ్చేసింది. దాన్ని నేను పడేయకుండా ఏం చేశానంటే బెడ్లో మట్టిలో వేసేసాను అనమాట మర్చిపోయి.
తర్వాత ఈ ఇయర్ క్రాప్ స్టార్ట్ చేసేటప్పుడు ఏం చేశానంటే మొత్తం బెడ్ మట్టి అంతా కదిపేసి దున్నినట్టు చేశాను. బాగా మట్టి గుల్ల గుల్లగా అయ్యి పంట బాగా వస్తుందని చెప్పి. సో విత్తనం అంతా స్ప్రెడ్ అయిపోయిందండి బెడ్ నిండా. బాగా ఎక్కడ పడితే అక్కడ చెట్లు వచ్చేసి మంచిగా వచ్చినాయి అనమాట. మొన్న వర్షం పడింది అనమాట, ఆ వర్షానికి బాగా వచ్చేసినాయి. ఇంకా తోటకూర సీడ్స్ కూడా అలాగే వచ్చాయి, ఫుల్గా వచ్చినాయి బెడ్ నిండా, ఎక్కడ పడితే అక్కడ వచ్చినాయి. నేను ఒక్క సీడ్ పెట్టలేదు, అన్నీ అలాగే ఎలాగో పడిపోయి బెడ్లో అలాగే వచ్చాయన్నమాట. లాస్ట్ 2 ఇయర్స్ నేను పెట్టినా కూడా మంచిగా రాలేదు, పురుగు కూడా పట్టింది. నేను ఊరికే తీసి పడేసాను. కానీ ఈ ఇయర్ భలే వచ్చింది. ఫస్ట్ టైం అనుకుంటా నా బెడ్లోంచి తోటకూర తినడం ఈ ఇయర్. ఇంకా తినలేదు, తినాలి. ఇక్కడైతే పాలకూర కట్ చేస్తున్నాను. పాలకూర అయితే నేనే సీడ్స్ వేసానండి. చాలా బాగా వచ్చింది, ఏపుగా వచ్చింది. ఇప్పటికి కరెక్ట్గా రేపు సండేకి 4 వీక్స్ అవుతుంది అనుకుంటా వేసి. చాలా బాగా వచ్చింది గుబురు గుబురుగా. ఇంకా కట్ చేసుకుంటుంటే అది వస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఈరోజు కట్ చేసుకొని ఏదైనా ఐటెం చేసుకుందాం దాంతో అని చెప్పి ఈరోజైతే కట్ చేస్తున్నాను అనమాట. నాకైతే గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. ఇండియాలో ఉంటే మంచిగా హ్యాపీగా చాలా పంట పండించుకునేదాన్నేమో నేను. ఎందుకంటే ఇక్కడ అంత అవైలబుల్ ఉండదండి, ఏది చేయాలన్నా కూడా అంత మనీతోనే ఉంటుంది. ఎందుకంటే మట్టి కూడా కొనుక్కొచ్చుకునే వేసుకోవాలి. మీరే చెప్పండి, మట్టిలో పుట్టి మట్టిలో పెరిగిన అంటే నేను మాది పల్లెటూరు, నేను అలాగే పెరిగాను, అలాగే పుట్టాను. అలాంటి నాకు మట్టిని కొనుక్కొచ్చుకోవాలంటే ఎలా ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది అనమాట. కానీ తప్పదు, ఇష్టం కొద్దీ ఇంకా ఈ కొంచెమైనా కూడా కొనుక్కొచ్చుకున్నాను. ఇంకా కొంచెం పెంచుకుంటాను, కానీ ఇప్పుడే కుదరదు నాకు. ఇప్పటికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని పెంచుకుంటూ వాళ్ళ సంరక్షించుకుంటూనే నాకు టైం అంతా అయిపోతుంది. ఈ చిన్ని బెడ్ని కాపాడుకోవడానికి నేను చాలా ఇదవ్వాలి. ఇంకా ఇప్పుడు అమ్మున్నారు కాబట్టి నాకు చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే ఇంకా ఇద్దరు పిల్లలతో నాకు ఇదంతా అవుతుందో అవదో కూడా తెలీదు. ఎక్స్పీరియన్స్ చెయ్యాలి అమ్మ ఇండియా వచ్చేసిన తర్వాత. ఇక్కడైతే పాలకూర కట్ చేశానండి, చాలా వచ్చింది. హాఫే తీసాను, మొత్తం కూడా తీయలేదు, చాలా వచ్చిందనమాట. ఇక్కడైతే ఇవేంటో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇవేంటో నాకు తెలీదు. నేను మా వారిని ఒక సీడ్ తీసుకురమ్మంటే ఈ సీడ్ అయితే తీసుకొచ్చారనమాట. సరేలే తెచ్చారు కదా అని చెప్పి వేశాను. అయితే బాగా వచ్చాయండి, ఫుల్గా వేసిన ప్రతి సీడ్ మొలిచిందనమాట. కానీ ఊరలేదు, ఏమంటే దగ్గర దగ్గర అయినాయి సీడ్స్ అన్నీ మెండు మెండుగా పడిపోయినాయి అనమాట. దానివల్ల అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం పెద్ద అయిన వరకు పీకేస్తున్నాను. వీటితోటి ఏం చేసుకోవచ్చు, ఇవేంటి మీకేమన్నా తెలుసా? మీరైతే నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఇది వీటిని చూడడము ఫస్ట్ టైం ఇక్కడే అనమాట. అంటే అమెరికా వచ్చిన తర్వాత, అది కూడా 2 ఇయర్స్ తర్వాత. లాస్ట్ ఇయర్ చూశాను వాల్మార్ట్లో. ఫస్ట్ టైం చూడడం అదే. అయితే అక్కడ ఏం చూస్తున్నా అంటే టమాటా మొక్కలు కూడా పెట్టానండి. ఈ చెట్లు బాగా టమాటా మొక్కల మీద పడిపోయినాయి అనమాట. అవి ఇట్లా కింద కిందకే నేలకి నేలకే పెరిగిపోతూ ఉన్నాయి. అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది చూసారా? అది ఏం చెట్టు మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను గూగుల్లో వెతికాను, చాలా మందిని అడిగాను, ఎక్కడ దొరకలేదు, ఎవరు చెప్పలేకపోతున్నారు. అదైతే చిక్కుడు చెట్టు అండి. బాగా వచ్చినాయి ఈసారి పంట అయితే బాగా వచ్చింది. మేబీ అమ్మ ఉండడం వల్ల అనుకుంటా. అమ్మ వాటిని బాగా కేర్ చేస్తూ ఉంటుంది, ఇంకా అందుకే అనుకుంటున్నా నేనైతే. నాకు ఇష్టమే, కానీ టైం టు టైం అన్నీ చేయాలంటే అవ్వదు. కానీ పెద్దవాళ్ళకి చాలా ఓపిక ఉంటుంది కదా. అమ్మ ఇంకా టైం దొరికినప్పుడల్లా టైంకి వారం వారం వాటికి ఎరువు పెట్టడము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. కంపోస్ట్ పెట్టడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. సేమ్ సీడే నేను ఇట్లాగా బ్యాగ్లో కూడా వేసుకున్నా. గ్రీన్ బ్యాగ్స్ ఇండియా నుంచి తెచ్చుకున్నా అండి అవి. నేను ఇక్కడైతే కొనుక్కోలేదు, ఇండియా నుంచి తెచ్చి పెట్టుకున్నాను, ఎందుకైనా అవసరం పడతాయని. సో ఆ బ్యాగ్లో కూడా కొన్ని సీడ్స్ వేసాను అనమాట. దాంట్లో కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ పీకాను. పర్వాలేదు, ఒక 1 డేకి మనకి దేనికో దానికైతే వస్తాయి అన్నమాట అవి. అది పాలకూర కూడా అక్కడక్కడ సీడ్ పడింది. సీడ్ పడి అక్కడక్కడ మొక్కలు వచ్చేసి బాగా ఏపుగా పెరిగిపోయాయి అనమాట. మా పాప నాకు ఇచ్చేయి నేను తీసుకెళ్తా, నాకు ఇచ్చేయి నేను తీసుకెళ్తా అని చెప్పి <laughs> గొడవ చేస్తుంది ఇక్కడ. వద్దు నాన్న పాడైపోతాయి నాన్న, మనం ఏదైనా కర్రీ వేసుకుందాం అని చెప్పి నేను తీసేసుకున్నాను అనమాట. ఇంకెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చింది. నేను కూడా హ్యాండ్ వాష్ చేసుకున్నా. ఈలోపు మా బుడ్డోడైతే వచ్చాడు, ఏడుస్తున్నాడంట పాలు కావాలని చెప్పి. ఇంకా వాళ్ళ నాన్నగారు అయితే తీసుకొచ్చి నాకు ఇచ్చారు. కాసేపు వాడిని ఆ గాలిలో ముద్దాడిచ్చి ఇంకా వాడిని అయితే పడుకోబెట్టేసి వచ్చి నేను కట్ చేశాను కదా వాటిని అయితే కడుగుతున్నాను. కడిగేసి ఇంకా వాటిని లోపల పెట్టేస్తాను అనమాట. మీకైతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను కొంచెం సపోర్ట్ చేసి నా ఛానల్ని వృద్ధిలోకి తీసుకురావడానికి హెల్ప్ చేయండి ప్లీజ్. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అన్నట్టు ఇవేంటో మీకు తెలుసా? తెలిస్తే ఇవేంటో కూడా నాకు కామెంట్ పెట్టండి. వీటితో ఏం చేసుకోవచ్చు అనేది కూడా కామెంట్ పెట్టండి. వీటిపై ఉన్న ఆకుంది కదా, ఇది క్యారెట్ టైప్ ఆఫ్ వెజిటబులే కాబట్టి వీటిపై ఉన్న ఆకుని ఏమైనా చేయొచ్చా, దాన్ని తినచ్చా, లేదంటే పడేయాలా? అంటే మనం పెంచుకున్న ఆర్గానిక్ది కదండి, బాగా వచ్చింది కదా, దాన్ని పడేయాలంటే కూడా నాకు మనసు అయితే రావట్లేదు. అందుకనే అడుగుతున్నా అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి, నేను కూడా గూగుల్ చేస్తాను. లేదంటే యూట్యూబ్‌లో కూడా సెర్చ్ చేసి చూస్తాను ఏమన్నా చేయొచ్చేమోనని చెప్పి. సో, వీటితో కూడా మనం ఏదో ఒక వంటకం చేసుకుందాం మన వీడియోలో తప్పనిసరిగా. ఓకే అండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. బాగున్నాయి కదా చూడ్డానికి చాలా కలర్‌ఫుల్‌గా. నాకైతే భలే నచ్చాయన్నమాట. ఇదేనండి ఈరోజు మన హార్వెస్ట్. చూసారు కదా! బాగుందా? లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.